మీరు నిన్న చూడొచ్చు, ప్రజల ఉత్సాహం కావచ్చు, మా కార్యకర్తలందరి సమిష్టి కృషి, హరీష్ అన్న ఆదేశాలు, ఇట్లా గత 3 వారాలుగా ప్రతి విషయంలో అంటే ఇటు కార్యకర్తలను కోఆర్డినేట్ చేయడంలో కావచ్చు, సన్నాహక సమావేశాలు మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో నిర్వహించి హరీష్ అన్న ఆదేశాలు నియోజకవర్గం నుంచి మండలానికి, మండలం నుంచి గ్రామానికి తీసుకెళ్ళి తద్వారా అందరు కార్యకర్తలను కార్యోన్ముఖులను చేసి ఆ తర్వాత మనం వాహనాలు ఏర్పాటే కావచ్చు. అదే రకంగా ఇంకొక ఈ రజతోత్సవ సందర్భంగా అపూర్వ ఘట్టం పాదయాత్రకు సంబంధించి కూడా సుమారు 1500 మంది యువకులు, విద్యార్థులు కలిసి ఈ నియోజకవర్గం హరీష్ అన్న సైన్యం అంతా కూడా ఇక్కడ సిద్దిపేట రంగదాంపల్లి అమరవీరుల స్తూపం నుంచి సభావేదిక దాకా కూడా 25, 26, 27 తేదీల్లో పాదయాత్ర చేసి ఒక అద్భుతమైన జీవితకాలపు గుర్తులను ఈ ఉద్యమం సందర్భంగా ఈ గులాబీ పార్టీ సైనికులుగా వాళ్ళ జీవితకాలం గుర్తుండిపోయేలాగా ఒక మంచి అద్భుతమైన ఘట్టాన్ని సృష్టించినందుకు అటు కార్యకర్తలకు, ప్రత్యేకించి సిద్దిపేట నియోజకవర్గ ప్రజలకు ఎప్పుడూ హరీష్ అన్న పట్ల ఏదైతే ప్రేమ అభిమానం, అటు కేసీఆర్ పట్ల, ఈ గులాబీ జెండా పట్ల విశ్వాసాన్ని, అభిమానాన్ని ప్రదర్శించి పెద్ద ఎత్తున విచ్చేసి మన నిన్నటి కేసీఆర్ సభను విజయవంతం చేసినందుకు సిద్దిపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మా భారత రాష్ట్ర సమితి పార్టీ పక్షాన, ప్రత్యేకించి హరీష్ అన్న పక్షాన, మా అందరి పార్టీ పక్షాన, నియోజకవర్గ పార్టీ పక్షాన మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అసలు ప్రజలు కోరినన్ని వాహనాలు ఇంకా ఏర్పాటు చేయలేకపోయినాం అన్న ఒక భావన మాలో నెలకొని ఉన్నది. అయినప్పటికీ కొంతమంది స్వచ్ఛందంగా పాదయాత్ర ద్వారా అక్కడికక్కడ వాళ్ళు సొంతంగా కూడా కొంత వాహనాలు ఏర్పాటు చేసుకొని పార్టీ ఏర్పాటు చేసిన వాహనాల ద్వారా బ్రహ్మాండంగా లక్షలాదిగా తరలివచ్చి అక్కడ సభను జయప్రదం విజయవంతం చేసినందుకు కృతజ్ఞతలు. నిన్న ప్రత్యేకించి మా అధినేత కేసీఆర్ గారి ప్రసంగం పట్ల కూడా అటు పంచభూతాలు అంటే సారు పెట్టిన చెట్లు, కాళేశ్వరం దగ్గర వచ్చిన నీళ్లు, అట్లా ప్రజలు, రైతులు, ఇట్లా సబ్బండ వర్గాలు కేసీఆర్ స్పీచ్ కోసం ఎదురు చూసిన అద్భుతమైన ఘట్టం, ఆ క్షణాలు కూడా నిన్న తెలంగాణ సమాజం అక్కడ ఎల్కతుర్తి సభ ద్వారా చూస్తుంది. పూర్తి స్థాయి తెలంగాణ యాసలో, భాషలో తెలంగాణ ప్రజలకు అర్థమయ్యేటట్టు కేసీఆర్ గారు అప్పుడు పార్టీ పుట్టినప్పుడు 2001 ఏప్రిల్ పరిస్థితులు ఏముండే అక్కడ స్టార్ట్ చేసి మా పార్టీ అప్పుడు పుట్టినప్పుడు ఉద్యమం, తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించకముందు ఎన్ని కుట్రలు, కుతంత్రాలు, అన్ని పార్టీల నయవంచనలు, రెండు కళ్ళ సిద్ధాంతాలు, ఇవన్నిటిని కూడా ప్రజల ముందు ఆవిష్కరించి ఆ తర్వాత 2014లో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఈ గులాబీ జెండా తన లక్ష్యాన్ని ముద్దాడినాక ఈ గులాబీ పార్టీ కేసీఆర్ నేతృత్వంలోని ప్రభుత్వం అటు హరీష్ రావు లాంటి ఒక సీనియర్ మంత్రులు కీలక శాఖలు చేపట్టి మా 10 ఏళ్ల ప్రభుత్వం ఎట్లుంది, ఆ తర్వాత మొన్న తెలంగాణ సమాజం 16 నెలల కింద ఎట్లా మోసపోయింది అబద్ధ మాటలకు 420 అమలు కాని హామీల ద్వారా ఈ తెలంగాణ సమాజం ఎట్లా మోసపోయింది, ఈ మోసపోయిన సమాజం నుంచి మళ్ళీ ఎట్లా తేరుకొని ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడనే వెతుక్కోవాలనే విషయాన్ని కూడా కేసీఆర్ నొక్కి నొక్కి చెప్పిండ్రు. ఒకటి, తెలంగాణ సమాజానికి మీకు ఎక్కడ ఏం వచ్చినా మీరు ఇబ్బందులకు గురైతే నేను ఒక దఫా ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని నేను సంయమనంతో ఉండాలని చెప్పి ఏడాదిన్నర కాలం వెయిట్ చేసిన, కానీ వీళ్ళ వల్ల ఏం శాతనైతలేదు. వాళ్ళు ఇచ్చిన హామీలు కూడా ఏమి అమలు చేయలేక అడ్మినిస్ట్రేషన్లో పెద్ద ఫెయిల్యూర్ ఉందన్న విషయాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లేలాగా బ్రహ్మాండంగా చెప్పిండ్రు. మొత్తం మీద కేసీఆర్ పట్ల ఆయన తెలంగాణ రాఖీబాయ్ అంటే ఆ సినిమాలో ఉన్నట్టు some people will make famous their ప్లేసెస్ను, అంటే వాళ్ళ స్థానాలను, ఈ తెలంగాణ ప్రాంతాన్ని ప్రపంచంలో చాలా ఫేమస్ చేయడానికే పుట్టినట్టు మన తెలంగాణ రాఖీబాయ్ కేసీఆర్ మాట్లాడితే ఇప్పటికీ ఆయన ప్రజాదరణ కావచ్చు, గులాబీ జెండా పట్ల ప్రేమ కూడా ఈ తెలంగాణ ప్రజలకు తగ్గలేదని చెప్పి నిన్నటి సభ ద్వారా నిరూపితమైంది. ఈ సభ ద్వారా మరొకసారి కేసీఆర్ బయటకు వచ్చింది కాబట్టి కాంగ్రెస్ నాయకులు, ప్రత్యేకించి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రభుత్వం కూడా మీరు వెంటనే ఇక తస్మాత్ జాగ్రత్త, ప్రజల్లో మీరు ఇచ్చిన హామీలు అమలు చేయకుంటే మాత్రం కేసీఆర్ నేతృత్వంలో, హరీష్ రావు గారి నేతృత్వంలో మా గులాబీ జెండా నీడ కింద మా గులాబీ సైన్యం అంతా కూడా ప్రశ్నిస్తూనే ఉంటుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఇంకో విషయం, పోలీసులకు కూడా కేసీఆర్ గారు తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా, ఒక ఈ ప్రాంత ఉద్యమకారుడిగా, ఈ గులాబీ జెండాతో ఈ ప్రాంత 6 దశాబ్దాల కలలు నెరవేర్చిన పోరాట యోధునిగా కూడా నిన్న అప్పీల్ చేసిండ్రు. దయచేసి పోలీస్ మిత్రులు కూడా మీరు చట్టం ప్రకారం మీరు ఏ డ్యూటీ ఉందో అదే చూడండి. ప్రభుత్వాలు పార్టీలు శాశ్వతం కాదు. ఇవాళ ఈ ప్రభుత్వం ఉండొచ్చు, రేపు ఏ ప్రభుత్వం ఉన్నా కూడా పోలీసులు చట్టం ప్రకారం ప్రజలకు సేవలు అందించే విధంగా ప్రభుత్వ ఉద్యోగులుగానే పనిచేయాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఏ లేకపోయా చెప్పి వాళ్ళ బాస్ గుంపు మేస్త్రి బాధపడితే ఆ బాధ పొన్నం ప్రభాకర్ రూపంలో బయటకు వచ్చిందని మేము భావిస్తున్నాం. అందుకనే అన్ని లక్షల మంది, అన్ని కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ కూడా చూసి కూడా కళ్ళున్న కపోతులను మనం ఏం చేయలేం. అది వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తాం. తెలంగాణ ప్రజలకు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, మాట్లాడిన కేసీఆర్కు, ఇన్న తెలంగాణ ప్రజలకు, టీవీ సెట్లలో ఇన్నోళ్ళు మీరు వ్యూవర్షిప్ అన్ని ఛానళ్ళ నిన్న 6 తర్వాత ఏమున్నది, 6కు ముందేమున్నది మీరు కూడా చూడొచ్చు. వాళ్ళు ఒక వరల్డ్ కాన్ఫరెన్స్ పెడుతున్న దానికి ఎట్లున్నది వ్యూవర్షిప్, వాళ్ళు పెట్టిన కాంగ్రెస్ పార్టీ కాన్ఫరెన్స్కు. ఇంకా మళ్ళొక్కటి కూడా నేను ఈ సందర్భంగా చెప్పాలంటున్నా, అక్కడక్కడ కేసీఆర్ ఆనవాళ్ళు చెరిపేస్తాను ఎవరని అంటారు. కేసీఆర్ ఆనవాళ్ళు పోవాలంటే తెలంగాణ ఉద్యమం లాంటి ఇంకొక ఉద్యమం మళ్ళా ఈ భూమి మీద వస్తే అప్పుడు పోతుంది. అప్పటిదాకా మాత్రం కేసీఆర్ ఆనవాలు ఈ తెలంగాణ ప్రాంతంలో ఎప్పటికి ఉంటుంది. నిన్న మంత్రులు ఎంత ఒక విషయంలో మంత్రులకు thanks చెప్పాలి. కేసీఆర్ స్పీచ్ అనేది ఎంత ప్రభావవంతమైందంటే మేమంతా ప్రతి లైన్ చూసినామన్నారు. అంటే ఈ రాష్ట్రంలో క్యాబినెట్ మంత్రులు కూడా వాళ్ళ పనులను పక్కకు పెట్టి కేసీఆర్ ఏం చెప్తాడో అని చెప్పి తెలంగాణ ప్రజలు ఎంత ఉత్సాహంగా ఎంత ఆసక్తిగా విన్నారో వాళ్ళు కూడా విన్నారు. వినంగానే 5 నిమిషాలకి మా పని అయిపోతుందని చెప్పి కౌంటర్ కూడా ఎన్ని నిమిషాలు సభలో ఉన్నోడు ఖాళీ చేయకముందే కౌంటర్ పెట్టిరంటే వాళ్ళ గుండెల్లో ఎన్ని రైళ్లు పరిగెడుతున్నారో ఈ విషయాన్ని మీరు గమనించాలి.
జరిగినటువంటి రజతోత్సవ సభకు సిద్దిపేట నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి కార్యకర్తలకు, బీఆర్ఎస్ పార్టీ అభిమానులకు, ముఖ్యంగా గత 25వ తారీఖు నుంచి 27వ తారీఖు కనుక పాదయాత్రలో పాల్గొన్నటువంటి మా విద్యార్థి నాయకులు, అదేవిధంగా యువజన విభాగం నాయకులకు అందరికీ కూడా శిరస్సు వంచి మొదలు అందరికీ నమస్కారం. ముఖ్యంగా నేను 2001లో కేసీఆర్ గారి బహిరంగ సభ కరీంనగర్లో 2001లో ఏర్పాటు చేసినటువంటి సభ ఆనాడు ఏ విధంగా ఉందో నిన్న అది మళ్ళీ దానికి తలదన్నే విధంగా నిన్న తెలంగాణ ప్రజలు మరోసారి కూడా నిరూపించారు. ఆనాడు 2001లో ఉద్యమ స్ఫూర్తి అయితే ఏ విధంగా ఆనాడు పటిమ చూపిందో తెలంగాణ ప్రజలు, అదే కూడా 2010లో కూడా తెలంగాణ ఇచ్చి మళ్ళీ వెనక్కి తీసుకున్నాక మళ్ళీ బహిరంగ సభ వరంగల్లో పెట్టినప్పుడైతే ఏ విధంగా ఉందో నిన్న రజతోత్సవ సభ దీనికి అన్నిటికంటే రెట్టింపుగా నిన్న సభ విజయవంతమైంది. అంటే దీనికి అంతా కూడా మళ్ళీ రావాలి కేసీఆర్, కావాలి కేసీఆర్ అనే ఒక ధోరణిలో ప్రజలు ఉన్నారు. ఎందుకంటే 14 సంవత్సరాల ఉద్యమ పార్టీ ఆనాడు ఉద్యమం చేసుకుంటూ ప్రజలకు ఏ అవసరాలు అయితే ఉన్నాయో దాన్ని గమనించి అధికారంలోకి వచ్చినాక 10 సంవత్సరాల పాటు అవన్నిటి కూడా తీర్చినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్. నిజంగా మా సాయిరాం చెప్పినట్టు 16 మాసాల కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది దానికి నిదర్శనమే నిన్న ప్రజావాణి. ఎందుకంటే ఫెయిల్ అయిపోయింది అన్నిట్లలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయింది కాబట్టి నిన్న తెలంగాణ ప్రజలు, ఇటు నాయకులు, కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీ, సబ్బండ వర్గాలు కూడా నిన్న తెలంగాణ ప్రజలంతా కూడా ఎల్కతుర్తి సభలో ఏదైతే శంఖావారం పూరించిందో ఇక అయిపోయింది. రేవంత్ రెడ్డి గారు కూడా అనుకుంటున్నారు, నిన్న సభ చూసి కాంగ్రెస్ గుండెల్లో మాత్రం పరుగులు పెట్టినాయి. ఎందుకంటే సరే ఇంకా 3 సంవత్సరాలు ఉంటారు పోరు, కానీ ఇప్పటికి అర్థమైపోయింది ఇక ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఏ ఎన్నిక జరిగినా బీఆర్ఎస్ పార్టీ విజయం అనేది నిన్న స్పష్టంగా తెలంగాణ ప్రజలు మరోసారి నిరూపించారు. అందుకే ఇప్పటికైనా మా పోలీసు వాళ్ళకు ఒకటే విజ్ఞప్తి, నిన్న నేను 1 గంట నుంచి సాయంత్రం 5 గంటల దాకా రంగదాంపల్లి చౌరస్తాలో ఉన్నా. అతి ఉత్సాహం పోలీసులు ప్రజలను కన్ఫ్యూజ్ చేయడానికి, అక్కడికి పోకుండా సభను విజయవంతం కాకుండా చూడడానికే పోలీసులు ఎక్కువ ప్రయత్నం చేశారు. కానీ ఆ ప్రయత్నాన్ని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎప్పటికప్పుడు వమ్ము చేసి నిజంగా కూడా నిన్న ఆ ఏదైతే ట్రాఫిక్ ఉందో ఆ ట్రాఫిక్ అంతా కూడా మా అంతలో మేము రూటు ఏదైతే క్లియర్ చేసి దాన్ని సభను విజయవంతం చేయడానికి అందరు ప్రయత్నం చేశారు.
క్లియర్ చేస్తాం.
దాని గురించే ఈనాడు ఈ వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పేందుకు మా నియోజకవర్గం, ముఖ్యంగా మా హరీష్ అన్న నాయకత్వంలో ఈ నియోజకవర్గం నుంచి మా సాయిరాం చెప్పినట్టు 10 రోజుల నుంచి ప్రజలను ఏకం చేసి సభను విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేసి ప్రతి ఒక్క కార్యకర్త, ఇటు సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, జెడ్పీటీసీలు, మాజీ జెడ్పీటీసీలు, ఎంపీపీలు ప్రతి ఒక్కరు కష్టపడి నిన్న సభను విజయవంతం చేసినందుకు మరోసారి వారందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.